ఈ హాట్ హాట్ సమ్మర్‌లో ఇలా కూల్ కూల్‌గా ఈ స్వీట్ చేసి పెట్టేశారనుకోండి, పిల్లలే కాదండి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది చూడ్డానికి మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. చూడ్డానికి జున్నులా ఉంది కదా! కానీ ఇది జున్ను కాదు. దీన్నైతే నేను ఎటువంటి ఎగ్స్ యూజ్ చేసి చేయలేదు. అలా అని నా దగ్గర జున్ను పాలు కూడా లేవు. మరి ఎలా చేశాను అనేది వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇప్పుడైతే నేను ఇది కట్ చేస్తున్నాను. చూడ్డానికి అసలు ఎంత బాగుందో, టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసేయండి. ఇదైతే నేను చైనా గ్రాస్ ఉంటుంది కదా, చైనా గ్రాస్ యూజ్ చేసి చేస్తున్నాను అనమాట ఈ స్వీట్ అయితే. ఇది మనకి సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుందండి. చైనా గ్రాస్ 55 రూపీస్ పడింది. దీన్నైతే ఒక బౌల్లోకి వేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని ఒకసారి వాష్ చేసుకొని ఒక చిన్న టీ గ్లాసుడి వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి కలుపుతూ ఉన్నారంటే మనకి ఇలా జల్లీలా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇందులో ఒక హాఫ్ లీటర్ అయితే మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. మిల్క్ మనం కాచిన పాలైనా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చి పాలు వేసుకుని మరిగించుకోవచ్చు, ఎలా అయినా పర్లేదు. ఇప్పుడైతే పాలని బాగా మరిగించండి. నేనైతే ఒక చిన్ని బౌల్లో ఒక వేడి పాలల్లో కొన్ని కుంకుమ పువ్వు ఉంటుంది కదా, స్టెమ్స్ వేసి మనం స్మాష్ చేసామంటే మంచి కలర్ వచ్చేస్తుంది. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు లేదు అంటే కస్టర్డ్ పౌడర్ కూడా చల్లటి పాల్లో కలిపి 1 స్పూను ఈ పాలల్లో యాడ్ చేసేయండి. ఇప్పుడు బాగా మరిగినాయి. ఇప్పుడైతే ఇందులో నేను ఒక కప్ అయితే బెల్లం అయితే యాడ్ చేసేస్తున్నానండి. అంతా బాగా మిక్స్ చేసేసాక కొంచెం చల్లారనివ్వండి. బెల్లం ప్లేస్లో షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని ఒక బౌల్లోకి వేసేసి ఒక 2-3 అవర్స్ చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చు. మనం దీన్ని చిన్న చిన్న స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, వాటిలో కూడా వేసుకోవచ్చండి. పైన అయితే గార్నిషింగ్గా డ్రై ఫ్రూట్స్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు మూత క్లోజ్ చేసి ఒక 3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూసారు కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నేనైతే ఓవర్ నైట్ అయితే పెట్టేశాను. బాయ్.